Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్కి సెపరేట్గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం 70,000 రూపీస్లో మనకి hostel fee, tuition fee, other ఫీజెస్తో కలిపి మీకు మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్ అనమాట. అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి friends. Hello friends, welcome back to channel friends. Acharya NG Ranga agriculture university నుంచి మనకి కొత్తగా అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఎవరైతే బీఎస్సీ అగ్రికల్చర్ కావచ్చు అండ్ బీటెక్ ఫుడ్ టెక్నాలజీకి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వీళ్ళందరికీ. సో ఏంటి అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనమాట. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరైతే చేయించుకోవాలి అనేసి అనుకుంటున్నారో, సో ఇది 2 kinds of certificate verification ఉంటుంది. సో దాని గురించి అయితే మనం ఈ వీడియోలోకి వెళ్ళాక మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. అండ్ ఎప్పటికప్పుడు మన కౌన్సిలింగ్ అప్డేట్స్ పొందాలి అంటే అలా చేయండి. అండ్ అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి. అండ్ మీ యొక్క జూనియర్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, వాళ్ళ యొక్క వాట్సాప్ గ్రూప్స్లో కూడా మీరు పెట్టేసుకోండి. ఎందుకంటే అప్కమింగ్ ఫ్యూచర్లో కూడా ఎంతగానో హెల్ప్ అయితే అవుతుంది మన ఛానల్తో. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకటి ఏంటి అంటే మనకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అంటే, సో మీకు ఏ కాలేజీలో కావాలి సీట్ అని చెప్పేసి మీరు పొందాలి అంటే, సో 2 కైండ్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటి ఏంటి అంటే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఆఫ్లైన్లో ఉంటుంది అండ్ ఆన్లైన్లో ఉంటుంది. సో ఆఫ్లైన్లో ఉంటుంది అండ్ ఆన్లైన్లో ఉంటుంది. ఆఫ్లైన్లో ఉండేది ఎవరికి, ఆన్లైన్లో ఉండేది ఎవరికి అంటే, సో ఆన్లైన్లో ఉండేది వచ్చేసి సో నార్మల్గా స్పెషల్ కేటగిరీస్ కాకుండా నార్మల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకనమాట. ఆఫ్లైన్లో ఎవరికి ఉంటుందన్నా, ఎవరు వెళ్ళాలి ఆఫ్లైన్ అంటే అక్కడికి వెళ్ళి మనమైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేయించుకోవాలన్నమాట, ఇన్ పర్సన్గా వెళ్ళి. సో ఎవరు అంటే స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ అంటే ఎన్సీసీ కావచ్చు, పీడబ్ల్యూడీ కావచ్చు, games and sports and scouts కావచ్చు, ఇలా సిఏపీ కావచ్చు, ఇలా ఎవరైతే ఉంటారో పీడబ్ల్యూడీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. అది క్లియర్ కట్గా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకొని special category certificate verification guidelines అని చెప్పేసి ఇచ్చారు. ఎవరికి అంటే who under special category defence personnel CAP కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, physically handicapped and physically challenged కావచ్చు, games and sports and scouts and guides కావచ్చు. సో ఇలా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో ఈ యొక్క స్పెషల్ కేటగిరీ తరపున సో వాళ్ళందరూ వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
సో ఇక్కడ ఏ డేట్స్ లోపు వెళ్ళాలి అంటే సో పర్టికులర్గా ఉంటుందన్నమాట, ఎవరు ఎప్పుడు వెళ్ళాలి అని చెప్పేసి డివైడ్ చేసి ఉంటారు. సో అలా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే నిన్న రిలీజ్ చేశారు. ఎప్పుడు అంటే సో 28th August 28th 9:30 నుంచి 10:30 వరకు సిఏపి వాళ్ళకి జరుగుతుందన్నమాట వెరిఫికేషన్. సో సిఏపి అండర్ సిఏపిలో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో మీకు వచ్చేసి 28th August రోజున 9:30 to 10:30 వరకు మీకైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఎక్కడ అన్నా అంటే ఇక్కడ Krishna auditorium, regional agriculture research station, lamb farm, so గుంటూరులో ఉన్నటువంటి అమరావతి రోడ్కు వెళ్ళే దగ్గరలో ఉంటుంది. సో అక్కడ కృష్ణ ఆడిటోరియంలో మీరైతే అటెండ్ అయితే అవ్వాలన్నమాట. సో నెక్స్ట్ 28th same 28th రోజునే, కాకపోతే 2:30 to 3:30 PM అప్పుడు స్పోర్ట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్పోర్ట్స్ వాళ్ళు అయితే మీరు సేమ్ ఆడిటోరియంలోకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి 29th రోజున 9:30 to 10:30 వరకు చూస్తే కనుక NCC and scouts and guides వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళాలన్నమాట. సో ఆన్ టైంకి మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగాలి ఫ్రెండ్స్. 9:30 అంటే మీరు 9:30 వరకు అక్కడ ఉండడం కాదు, 9:30 నుంచి 10:30 వరకు మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి చేస్తూ ఉంటారన్నమాట. ర్యాంక్ వైజ్ కాదు, డైరెక్ట్ ఎవరు వస్తే వాళ్ళకి చేసి పక్కన పెట్టేస్తారు అలా. ఓకేనా. 30th August 30thకి చూస్తే కనుక 9:30 to 10:30 వరకు పీడబ్ల్యూడి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఎవరైతే ఉంటారో ఎక్కువ పీపుల్ ఉంటారో వీళ్ళైతే మీరు వెళ్ళాలన్నమాట. సో మీకు వచ్చేసి ఇక్కడ చూస్తే కనుక medical board and constituted committee వీళ్ళు చేస్తారనమాట సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఓకేనా. మీకు రిక్వైర్డ్ డాక్యుమెంట్, రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి డెఫినెట్గా మీరు క్యారీ చేయాలి ఒరిజినల్స్. ఓకేనా. ఇక్కడ మనకి చూస్తే కనుక ఒకటి ఇచ్చారు చూడండి, depending on the number of candidates that attended for physical verification under special category, the process of certificate verification may continue till late evening. So hence candidate are requested to come prepared to stay late for hours. So ఎవరైతే if in case ఎక్కువగా పీపుల్ వచ్చారనుకోండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొరకు, సో లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. లేట్ అయినా కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆ రోజు మొత్తం చేస్తూ ఉంటారు. సో మీరు కనుక దూరం ప్రాంతాల నుంచి వస్తే కనుక డెఫినెట్గా అక్కడ ఉండాల్సి వస్తుందేమో, అన్నీ ప్రిపేర్ అయ్యి రండి అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మనకి ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు చూసుకోండి. All original certificates along with supporting camp certificates to be produced at the time of verification along with 2 sets of xerox copies. So ప్రతి ఒక్కరైతే మీ యొక్క సర్టిఫికేట్స్ అయితే డెఫినెట్గా తీసుకుని రండి. సో ఎన్సీసీ ఏనా బీనా అండ్ సి సర్టిఫికేట్ ఉందా, మీ యొక్క క్యాంప్ సర్టిఫికేట్స్ కూడా తీసుకొని రావాలంట. సో అవన్నీ అయితే క్లియర్ కట్గా originals along with 2 sets of xerox copies కూడా తీసుకురండి అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ నోట్ కూడా ఇచ్చారు. సో మీరు ఇవన్నీ అయితే చూసుకోండి. గేమ్స్ వాళ్ళు కూడా చూసుకున్నట్టయితే వాళ్ళు కూడా 2 sets of xerox copies తీసుకెళ్ళండి అని చెప్పేసి ఇచ్చారు. మనకి ఇది క్లియర్ కట్గా మనకైతే వెబ్సైట్లో ఉంది, మీరైతే ఒకసారి చూసుకోండి. సో ఏ కేటగిరీ వరకు చెంది ఉంటారు మీరు, సో ఆ కేటగిరీ యొక్క సర్టిఫికేట్స్ క్లియర్ కట్గా పట్టుకెళ్ళాలని ఇక్కడ వీళ్ళైతే చెప్తున్నాను. ఓకేనా. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్ తెలపండి. I will answer for your comment. ఓకేనా. So please share with your friends and don't forget to subscribe to our channel. Thank you.